ఏం పేరు నాన్న నీ పేరు?
సూర్యనారాయణ తోట.
తోట తోట సూర్యనారాయణ.
తోట సూర్యనారాయణ.
ఏం జరిగింది హాస్పిటల్లో?
ఇంజ కుక్క కరిచిందని ఇంజక్షన్ చేయించుకుందామని వస్తుంటే గేట్ కాడ ఆపి కొడుతున్నారు. కొడుతుంటే సెక్యూరిటీ వచ్చి ఎందుకు కొట్టేది, పక్కకు బండి అన్న ఆ కుర్రోడు ఇంజక్షన్ చేయించుకోవాలంటున్నాడు, మిమ్మల్ని ఏమన్నా అన్నాడు ఏందన్న, ఏందిరా నువ్వు చెప్పేది ఏందని ఆయన్ని కొట్టారు. అద్దాలు పగలగొట్టి నన్ను ఏడ కొట్టారు, మొహాన మొహాన కొట్టారు.
పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
పాత ఏం లేవు.
మళ్ళీ మళ్ళీ చెప్పండి సార్.
వాళ్ళు గంజాయి తాగి డబ్బులు ఇవ్వు అది ఇది అంటే నేను నీకు ఏమన్నా బాకీ ఏంది, ఎందుకు ఇవ్వాలి, నేను ఇళ్ళకాడ మీ నాన్న వాళ్ళతో చూద్దాంలే పాండి అనేసరికి కొట్టారు.
నీకు ఇంకా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
మాకు ఆ కక్షలు ఏం లేవు.
ఇప్పుడు మీది ఏ ఊర్లో ఉంటున్నావు నువ్వు నివాసం?
బీసీ కాలనీలో.
బీసీ కాలనీ. వాళ్ళు ఏ ఊరు వాళ్ళు?
బీసీ కాలనీలో వాళ్ళు.
మీ బీసీ కాలనీ వాళ్ళు. ఓకే. ఎన్నాళ్ళు ఇవాళ జరిగింది హాస్పిటల్కి?
ఇప్పుడే.
ఎంతమందిని కొట్టారు వాళ్ళు?
ఇద్దరు నన్ను కొట్టింది ఆ సెక్యూరిటీని, ఆ ఆయమ్మని.
ఎవరు? నిన్నును మొత్తం ముగ్గురు కొట్టారు, లేడీస్ని కూడా కొట్టారు. దెబ్బలు ఏమైనా తగిలినాయి వాళ్ళకి ఒక్కొక్క వాళ్ళకి?
ఆ అమ్మాయికి చేతికి తగిలింది, నాకల్లా ఎడగొట్టారు.
నీ బాడీలో ఏమైనా దెబ్బలు తగిలినాయి బాగా?
బాడీలో ఏం తగలేదు.
మా కటారి రమాదేవి, ఈ సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఏం చేస్తుంటావు నువ్వు?
అయ్యా, నేను ఇక్కడ స్వీపర్గా పనిచేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏందో గొడవ ఏం జరిగింది ఇక్కడ హాస్పిటల్ నందు?
ఏం జరిగిందంటే అండి, మామూలుగా కుక్క కరిచిందని ఒక పేషెంట్ వచ్చారండి. వస్తే లోపలికి వచ్చాడు. నన్ను వాళ్ళు కొడుతున్నారు, కొట్టారు అనేసరికి మేము లోపల నుంచి బయటికి డాక్టర్ గారు, సిస్టర్ గారు, నేను బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి ఇక సెక్యూరిటీని నన్ను కొట్టేశారు అని మామూలు సెక్యూరిటీ తల మీద చేయి పెట్టుకుని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే సరేనయ్యా నువ్వు ఉండు, ఏందో మేడం గారు ఉన్నారు కదా మాట్లాడతారు కదా అని అన్నాను. ఈ మాటకి ఇక వాళ్ళు బయటికి వెళ్ళామండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురు వచ్చారు.
గుర్తుపట్టగలుగుతావా?
ఇద్దరినైతే గుర్తుపట్టగలనండి.
ఓకే.
వాళ్ళు ఇద్దరు బయటికి బయట నుంచుని
హాస్పిటల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా?
పని చేస్తున్నాయండి. వాళ్ళు ఇద్దరైతే
ఇక్కడ ఈ గొడవ జరిగినట్టుగా సూపరింటెండెంట్ గారికి తెలిసిందా?
తెలిసిందండి.
ఏమంటున్నారు సూపరింటెండెంట్ గారు?
ఏమంటున్నారు, మామూలుగా మీరు ముందు మీరు ట్రీట్మెంట్ తీసుకుని మీరు ఆరోగ్యంగా కుదురుపాట కుదురుపాటండి, తర్వాత
నీకు పైన గాయాలు చూపించండి.
గాయాలు ఇదిగో మా చెయ్యి, ఇదిగో చేతులు, ఇదంతా బ్లడ్డేనమ్మా, బ్లడ్డేనండి.
ఏంటమ్మా నిన్న ఏమైనా కొట్టారా ఏంటి వీళ్ళు ఏమన్నా?
నన్ను ఈడ్చి అవతల పడేశారు రెండు సార్లు.
ఏంటమ్మా?
సెక్యూరిటీని కొడుతుంటే అడ్డం పోయాను, నన్ను కూడా ఈడ్చి అవతల పారేశారు.
నీకు ఎక్కడైనా గాయాలైనాయా?
నాకు అయినాయండి, మా చేతికి కాలుకి కూడా బాగా దెబ్బలు తగిలినాయి, మెడకాయ కూడా బాగా నొప్పులుగా ఉన్నాయి, కాలుతో తన్నారు.
చెప్పు
నన్ను వాళ్ళు కాలుతో నెట్టేసి, నన్ను వాళ్ళు కాలుతో తోసేసి తన్నేసి
అమ్మా.
ఇలా మెడక మెడ మీద చెయ్యేసి నెట్టేసి ఎక్కడ పడితే అక్కడ పట్టి పట్టు తోసి పారేసి, పూర్వం కూడా ఒకసారి ఎట్లాగ అద్దాలు పగలు కొట్టేసి ఇట్లా జరిగిందండి.
ఆ.
వేరే వాళ్ళు ఒకళ్ళు చూసి ఒకళ్ళు తయారవుతున్నారు.
ఉమ్.
మా ప్రాణానికి అసలు ఏ మాత్రం కూడా ఇది లేదు.
ఉమ్.
అసలు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఆ సెక్యూరిటీ కోసం అటు
ఈ పూట నైట్ డ్యూటీ చేయగలుగుతావా? రెస్ట్ తీసుకుంటావా?
ఈ పూట చేయలేనండి,
ఇక నీకు ఆరోగ్యం బాగలేదు కాబట్టి నైట్ డ్యూటీ చేయలేవు.
చేయలేనండి.
మీ ఆయనతో మాట్లాడదాం. వచ్చారుగా? మీ ఆయన గారు వచ్చారా? మీ ఆయన పేరేంటి?
వచ్చారు. మా ఆయన పేరు కట్టా ప్రభాకర్.
నువ్వు నా తలండి విశ్వాసం ఎప్పుడు ఇది ఎడతాను.
హాస్పిటల్ బోర్డు చూపించా, చూపి అది కూడా. ఆ కింద పడ్డ పెంకులు, ఆ పగిలిన అద్దం, ఈ పక్క పగిలిన అద్దం మొత్తం చూపించాలి నువ్వు. మాది ఎంత ఆ నిమిషం కూడా రాదు. నీదంటే పది నిమిషాలు వచ్చింది. కింద అద్దం అంటే జాగ్రత్త, జాగ్రత్తగా వేసుకోండి. ఆపుతారు నీ వెనక బోర్డు అద్దాలు ఉన్నాయి లోపల ఒకటి బీభత్సం అయిపోవాలి.
నర్సుగా పనిచేస్తారు.
వాళ్ళు వచ్చి కొడుతున్నారని భయపడి
రమాదేవి మా మిస్సెస్ అండి.
హ్మ్.
పది సంవత్సరాలు ఇక్కడ స్వీపర్గా పనిచేస్తుంది. ఈ సామాజిక ఆరోగ్య కేంద్రం కొత్త భవనం కట్టిన తర్వాత బాగా గ్రామంలో గంజాయి బ్యాచ్ ఎక్కువగా తయారవుతుంది. గతంలో ఒకసారి కూడా ఇదే గంజా గంజాయి బ్యాచ్ తాగి వచ్చి హాస్పిటల్ అద్దాలు పగలగొట్టినా కూడా సూపరింటెండెంట్ ఎలాంటి చర్య తీసుకోలేదు, కంప్లైంట్ చేయలే. మళ్ళీ ఈరోజు అత్యంత భయంకరంగా హాస్పిటల్ అద్దాలు మొత్తం పగలగొట్టి హాస్పిటల్ స్టాఫ్ని, సూపర్ స్వీపర్ని, సెక్యూరిటీ గార్డుని దారుణంగా గాయపరిచి, చూడండి హాస్పిటల్ మొత్తం కూడా రక్తం ఉంది, దారులు దారులు కట్టి ఉందన్నమాట. అడ్డొచ్చిన వాళ్ళని కూడా లెక్క చేయకుండా వాళ్ళ మీద కూడా దాడి చేసి మరి వాళ్ళ దాడి చేసినటువంటి సంఘటన. తర్వాత నేనే పోలీసులు కంప్లైంట్ చేశాను, ఫోన్ చేశాను.
నీకెలా తెలిసింది ఇక్కడ గొడవ జరిగిందని?
నాకు వెంటనే సెక్యూరిటీ గార్డు నాకు ఫోన్ చేశాడు. అతను నా అల్లుడే, ఈ స్వీపరు మా ఆవిడ.
హ్మ్. హ్మ్.
అతను వెంటనే నాకు ఫోన్ చేస్తే నేను పరిగెత్తుకొచ్చాను.
హ్మ్.
వచ్చేసరికి హాస్పిటల్ అంతా అసలు భయంకరంగా ఉంది.
వాళ్ళని మీరు చూసారా?
నేను చూడలేదు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత నేను ఎస్ఐ గారికి ఫోన్ చేశాను.
హ్మ్.
ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే మా స్టాఫ్ను పంపిస్తున్నాం అన్నారు. స్టాఫ్ వచ్చారు, వచ్చి చూసుకున్నారు.
వచ్చారు. హ్మ్.
స్టాఫ్ కానిస్టేబుల్ అట్లా లోపలికి వచ్చిన తర్వాత ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు బండి మీద వచ్చి స్టా కానిస్టేబుల్ని చూసి వెనక్కి తిరిగి పారిపోయారు.
హ్మ్.
పారిపోయేసరికి ఈయన కూడా చూశాడు వాళ్ళని, కానీ వాళ్ళు అనుకోవాలి ఈయన కూడా అట్లా మిస్టేక్ జరిగింది.
హ్మ్.
మరి పోలీసు వాళ్ళు మరి ఎస్ఐ మరి సూపరింటెండెంట్ గారు కంప్లైంట్ అంటేను సూపరింటెండెంట్ గారు కంప్లైంట్, డాక్టర్ గారు కంప్లైంట్ ఇవ్వనంటున్నారు.
హ్మ్.
మరి హాస్పిటల్లో డా సూపరింటెండెంటే రక్షణ కల్పించలేకపోతే మరి ప్రభుత్వం అధికారులు రక్షణ కల్పించకపోతే వాళ్ళు ఎలా డ్యూటీలు చేస్తారు ఇక్కడ చెప్పండి?
రక్షణ అంటే ఏం రక్షణ కల్పించాలి మీకు?
ఈ సెక్యూరిటీ ఉండాలి నైట్ వాళ్ళకి.
నైట్ ఎంతమంది ఉన్నారు ఈ హాస్పిటల్‌లో సెక్యూరిటీ?
వాళ్ళు ఒక డాక్టర్ ఉంటారు, ఒక నర్సు ఉంటుంది, ఒక సెక్యూరిటీ గార్డు, ఒక ఆయమ్మ ఉంటారు.
హ్మ్. ఇది వంద పడకల ఆసుపత్రి కదా?
హాస్పిటల్కి ఒక స్వీపర్ ఉంటుంది, ఒక సెక్యూరిటీ గార్డు ఉంటాడు, ఒక డాక్టర్ గారు, ఒక నర్సు ఉంటారు అంతే.
హ్మ్.
కాబట్టి నైట్ ఇక్కడ ఒక డాక్టర్ అమ్మ, ఒక జీడీ, ఒక నర్సు, ఒక సెక్యూరిటీ, ఒక ఆయమ్మ ఉంటారు. వాళ్ళకి రక్షణ లేదు ఇక్కడ. అర్ధరాత్రి కూడా గంజాయి బ్యాచి తాగి వచ్చి ఈ రకంగా దాడులు చేస్తుంటే హాస్పిటల్ మీద, ఇక హాస్పిటల్లో వైద్యం ఎలా చేస్తారు చెప్పండి? మా ఆవిడ కింద పడేసి మెడ మీద కాలు వేసి తాకరాని చోట తాకి కొట్టరాని చోట కుట్టి చాలా భయంకరంగా దాడి జరిగింది ఆమె మీద. ఆమెకి ఎంత వయసు? యాభై సంవత్సరాలు. ఆ వయసులో కూడా ఆమె ఆ రకంగా దారుణంగా కొట్టారంటే రక్షణ కరువే కదా. సెక్యూరిటీ సెక్యూరిటీని భయంకరంగా కొట్టారనమాట. ఆ అబ్బాయికి ఒక ఏలు ఫ్రాక్చర్ అయింది కూడా. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి డిపార్ట్మెంట్ కంపల్సరీగా కల్పించుకోవాలి.
ఉమ్, ఈ ఆవేశం.
కొల్లి కొల్లిపరలో గంజాయిని అరికట్టలేకపోవడం అనేది మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు పబ్లిక్గా తాగి రోడ్ల మీద ఆ రకంగా తిరుగుతున్నా కూడా మరి ఎలాంటి అబ్జర్వేషను లేకపోవడం అనేది మనం అందరం కూడా గమనిస్తున్నాం. ప్రతిరోజు గంజాయి తాగి రకరకాలుగా రోడ్ల మీద రకరకాల దురాగతాలు చేస్తున్నటువంటి ఈ గంజాయి బ్యాచ్ని తప్పనిసరిగా కొల్లిపరలో కంట్రోల్ చేయాలి.
గంజాయిని అసలు అసలు ఆపలేకపోతున్నారు. గంజాయి వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ఒక ఎస్టీసీఎల్ మండల సెక్రటరీగా టీడీపీ గురించి చెబుతున్నా, టీడీపీ అది పెద్దల దృష్టికి వెళ్తేనే చెబుతున్నాను. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అద్దాలు పగలగొట్టారు గంజాయి వాళ్ళని. ఆ గంజాయి వ్యవస్థ అనేది నాశనం చేయాలి ఏ గవర్నమెంట్ వచ్చినా. వాళ్ళు అమాయకులు, వాళ్ళు గంజాయి తాగటం వల్ల ఏ పని వాళ్ళకి ఏం అర్థం కాదు అని చెప్పి.